ఇది రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ మేము టూ జీరో ఫోర్ సెవెన్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం అందులో కూడా వాటర్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం టాప్ టెన్ ప్రిన్సిపల్స్లో వాటర్ సెక్యూరిటీ అనేది వన్ ఆఫ్ ది ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఈరోజు చరిత్రలో మనం ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు తెలుగుదేశం పార్టీ వచ్చే వరకు మాటలతోనే సాగాయి తప్ప ఎప్పుడు కూడా యథార్థంగా నీళ్ళు ఇవ్వాలని ఎవరు ఆలోచించిన దాఖలాలు లేవు ఫస్ట్ టైం తెలుగు గంగ ప్రాజెక్ట్ ఎన్టీ రామారావు గారు ఆ రోజు నీళ్ళు ఇవ్వాలి తమిళనాడుకు అందరూ చెప్పిన తర్వాత మూడు రాష్ట్రాల మూడు ఐదు టీఎంసీ నీళ్ళు ఇవ్వాలని ఆంధ్ర కర్ణాటక అప్పుడు సమైక్యాంధ్ర ఆంధ్ర మహారాష్ట్ర ముగ్గురు ఇవ్వాలంటే ఇందిరాగాంధీ సమక్షంలో ఒక అగ్రిమెంట్ జరిగింది ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు చెప్పింది శ్రీశైలం నుంచి నీళ్ళు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలుగు గంగ ద్వారా అయితే కండిషన్ మాత్రం అండర్ గ్రౌండ్ పైప్ కాదు కెనాల్ ద్వారా నీళ్లు ఇస్తామని అక్కడి నుంచి రాయలసీమలో ఫస్ట్ టైం తెలుగు గంగ ద్వారా నీళ్లు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఈరోజు ఏ ప్రాజెక్టులైనా మీరు తీసుకుంటే అటు తెలంగాణ కానీ మిగిలిన రాష్ట్రంలో కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ది ప్రాజెక్ట్స్ తెలుగుదేశమే స్టార్ట్ చేసాం తెలుగుదేశం పార్టీనే పూర్తి చేస్తున్నాం గండికోట కావచ్చు లేకుంటే సోమశెల కావచ్చు కందలేరు కావచ్చు కంద సోమశిల అయితే ఎక్స్పాన్షన్ టరమర గారు పెట్టింది ఇలాంటి అనేక ప్రాజెక్ట్స్ లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ ఆరోజు చేశాం తర్వాత రెండు వేల పద్నాలుగు బైఫర్కేషన్ సమయంలో కాంగ్రెస్ పార్టీ పోలవరాన్ని నేషనల్ ప్రాజెక్టుగా పెట్టడం అప్పుడు నేను కూడా ఆలోచన తర్వాత ఆ రోజు కూడా మీరు చూస్తే మేజర్ డెసిషన్ తీసుకొచ్చాం ఏడు మండలాలు తెలంగాణలో ఉండే మండలాల్ని నేను ఎన్నికైన వెంటనే ప్రధానమంత్రి గారికి చెప్పి ఈ ఏడు మండలాలు మాకు ఇస్తే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయను ఇది ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు ఉంటాయి మళ్ళీ పర్మిషన్ అంటే పర్మిషన్ రాదు సబ్మెర్జెన్సీ వస్తుంది దీంతో ప్రాజెక్టు పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది పేపర్ మీద ఉంటుంది అని చెప్పి గట్టిగా చెప్పి చరిత్రలో మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఏడు మండలాలకు ఇవ్వడానికి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెట్టిన తర్వాత పార్లమెంటు సమావేశాలు పెట్టారు ఎంపీలు ఇంట్రడ్యూస్ చేయడానికి అది తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వివిధ సందర్భాల్లో ఇవన్నీ చేయడం ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు ఈ వాటర్ విషయంలో అన్ని విషయాల్లో కానీ చాలా ముందు చూపుతూ ఆలోచించారు అదే మరి తెలుగుదేశం తర్వాత నేను కూడా అనేక ప్రాజెక్టులు వెల్లుగొండ ప్రాజెక్టు కూడా నేనే ఫౌండేషన్ వేసాను అలాంటిది ఈరోజు మళ్ళీ నేను వచ్చిన తర్వాత పూర్తి చేసే పరిస్థితికి వస్తున్నాం వెంగళరాయసాగర్ దగ్గర నుంచి ఒక రెండు ఒకటి రెండు కాదు మద్దు వలస దగ్గర నుంచి ఆల్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తెలుగుదేశంలో చేశాం ఉత్తరాంధ్ర ప్రాజెక్ట్స్ అన్నీ తోటపల్లి నేనే ప్రారంభించాను మొన్న వస్తే నేనే పూర్తి చేశాను ఈ విధంగా మొత్తం ప్రాజెక్ట్స్ చేసిన